పట్టభద్రుల ప్రశ్నించే గొంతుకైన రాకేష్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని మాజీ మంత్రి ktr అన్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఇల్లందులో ktr పర్యటించారు. పదేళ్ల పాలనలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్లు ఆయన చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్కు తగిన బుద్ధి చెప్పాలని ktr అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
అక్కడ ఉండవలసింది ప్రశ్నించే గొంతు తప్ప ప్రభుత్వాన్ని ప్రశంసించే గొంతు కాదు. మీడియాలో, యూట్యూబ్ లో బాకాలు ఉండేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మాత్రం ఖచ్చితంగా రేపటి రోజున ప్రభుత్వాన్ని సవాల్ చేసి, ప్రభుత్వాన్ని మీ తరఫున గొంతు విప్పి ఏమైంది మెగా డిఎస్సి, ఎందుకు పెడుతున్నావు పరీక్షల ఫీజులు, నిరుద్యోగుల తరఫున రేపటి రోజున రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి అని చెప్పే ఒక విద్యావంతుడు అక్కడ ఉండాలి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఎన్నికతో ప్రభుత్వం కూలిపోయేది లేదు, పడిపోయేది లేదు. కానీ ఈ ఎన్నికతో మీరు ఒక సరైన అభ్యర్థిని ఎంచుకుంటే మాత్రం ప్రభుత్వాన్ని రేపటి రోజున మీ తరఫున నిలదీసే హక్కు వస్తుంది. నిలదీసి నిగ్గదీసి గట్టిగా అడిగే సత్తా ఉన్నవాడు అక్కడ ఉంటే మీకు లాభం జరుగుతుంది, రాష్ట్రానికి కూడా లాభం జరుగుతుంది. నేను మీ అందరినీ కూడా ప్రార్థించేది ఒకటే, మే ఇరవై ఏడు నాడు మీ ఇల్లందు పట్టణంలో ఇక్కడ బూట్లు ఉన్నాయి, మీకు మండలాల వారీగా కూడా ఎక్కడికక్కడ పోలింగ్ బూత్స్ ఉంటాయి. మా నాయకులు హరిప్రియ గారు, అదేవిధంగా మండల నాయకులు మీ బూత్ ఎక్కడా, మీ ఓటు ఎక్కడుంది, ఇవన్నీ కూడా మీకు వివరంగా చెప్తారు. దయచేసి ఎన్నికల్లో గుర్తులు ఉండవు, పార్టీ సింబల్స్ ఉండవు, కారు గుర్తుండదు. ఎన్నికల్లో ఏనుగుల రాకేష్ రెడ్డి గారిది మూడవ స్థానంలో పేరున్నది. దాని పక్కన ఒక బాక్స్ ఉంటది. ఆ బాక్స్ లో నిలువు గీత, వెంకటేశ్వర స్వామికి నిలువు నామం ఎట్లయితే ఉంటుందో నామం, అట్లా ఒక నిలువు గీత మాత్రమే గీయాల్సి ఉంటది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, మీరు ఇళ్ళ నుంచి కూడా పెద్ద ఎత్తున రాకేష్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వండి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పాటుపడిన kcr గారి నాయకత్వానికి మద్దతు ఇవ్వండి. మొన్న జరిగిన ఏదైతే ఆరు గ్యారెంటీలతో చేసిన అరచేతిలో వైకుంఠం అనే సినిమా ఏదైతుందో దాన్ని తప్పకుండా రేపటి రోజున శాసన మండలిలో కూడా నిలదీసి నిగ్గదీసి అడగాలంటే ఇట్లాంటి మంచి యువకుడికి బ్రహ్మాండమైన అవకాశం ఇవ్వండి అని చెప్పి.
ఇచ్చినటువంటి అన్న రామారావు అన్న గారికి మరొకసారి హృదయపూర్వకంగా పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. నిజంగా ఒకటే మనం చూస్తా ఉన్నాము, గౌరవ ముఖ్యమంత్రి గారు revanthreddy గారు మరి ఎంతలా మన కళ్ళ ముందరే అబద్ధాలు చెప్పుకుంటూ ముందరికి వెళ్తా ఉన్నారనేది. ముఖ్యమంత్రి గారు మరి ఆయన ఎగ్జామ్స్ పెట్టి అన్ని విధాలుగా కూడా పూర్తి చేసినటువంటి ఉద్యోగాలు ముప్పై వేల ఉద్యోగాల్ని కానీ ఇప్పుడు పంచి నేను ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేశాను అనేసి మన కళ్ళ ముందరనే అబద్ధాలు ఆడుతా ఉన్నారు. కానీ పట్టభద్రులంటే విద్యావంతులే, తెలివైన వారు, అందరికీ తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఇంతలా పబ్లిక్ అబద్ధాలు ఆడుతున్నటువంటి వ్యక్తి మరి ఆయన మాటలు నమ్మి ఓటేసినటువంటి జనాలు ఏ విధంగా మోసపోయారో రేపు జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా తెలియజేసి, మరి గతంలో నాలుగు సార్లు మీరే అన్ని దగ్గరుండి మరి ఆనాడు గెలిపించారు బీఆర్ఎస్ పార్టీని. మరలా మీ అందరి ఆశీర్వాదాలతోటి గెలిపించాలనేసి సవినయంగా రాకేష్ రెడ్డి గారి మూడో నెంబర్ దగ్గర మొదటి ప్రాధాన్యత ఒకటి వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
పక్షమై, ఒక ప్రతిపక్షమై, ఒక ప్రజాపక్షమై, ఒక తెలంగాణ పక్షమై పోరాటం చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను ప్రజల పక్షమై ప్రజా సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద, విద్యావంతుల సమస్యల మీద, ఉద్యోగస్తుల సమస్యల మీద నిత్యం ప్రశ్నల వర్షం కురిపిస్తా ఉన్నాం. ఇది వాస్తవమా కాదో ఒక్కసారి ఆలోచించాల్సిందే ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటది. ఇది ఎంతో ప్రత్యేకమైనటువంటిది, దీనికి ఎంతో ప్రాధాన్యం ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఓట్లు వేసేది కేవలం విద్యావంతులు మాత్రమే, మేధావులు మాత్రమే, మీ గ్రాడ్యుయేట్స్ మాత్రమే. వీళ్ళు ఎంతో విద్యతతోని, విచక్షణతోని, వివేకంతోని, ఒక మంచి ఆలోచనతోని ఓట్లు వేసి ఒక తీర్పునిస్తా ఉంటారు. ఆ తీర్పు ప్రతిసారి కూడా సమాజానికి, మన తెలంగాణకు ఒక దిక్సూచిగా.